అబ్బా నీకు బలైక మాతులు అత్తయే ఐడియలు.
ఏం ఐడియాలనే జీవితం అంతా మారుతుంది.
అయితే ఐడియల్లే ఉంటావా?
ఈ అందనే ఉంటా, అస్సలు రాను.
జీవోకు రావా? జీవోకు వచ్చినాడు జీవనం తీస్తా పొట్టిదానా. ఇగో ఆ పిల్ల ఎడతాను తల్లి పక్కన ఎత్తాను. అమ్మా శకుంతలమ్మ,
అమ్మా దాసులారా.
ఇగో నీ బిడ్డకు తల వేయి అడిగినావు, పిల్ల పాలకి ఎడతాంది. చెప్పు చీపురు తెచ్చుకొని షాతి వినికెళ్ళి తుడుచుకొని ఐదు దారులు వాటి వినవిండి గర్వముంగటి వేసి పొయ్యిల బూడిది బొట్టు పెట్టుకొని పిల్లకు కుర్రమ్ము తీసి నోట్ల గుచ్చు.
సిగ్గు అవుతుంది కాదే.
ఏమి సిగ్గు, ఇది మూడో ఈత.
కొడునే ముగ్గురిని.
ఆ నువ్వెందరిని కన్నావు చెప్పు. మరి మూడు ఈతలు కాదా?
ఈతలు కాదే అనాలే.
మా దిక్కు ఈతలే అంటారు.
గట్టెట్ట అంటారే?
ఇప్పుడు బర్రింతే ఏమంటారు?
బర్రింతే ఏమంటారు? బర్రింది అంటారు, గొర్రెనింది అంటారు.
గొర్రింతే, మనిషి ఇంతే, గంతే ఏమున్నది.
మనిషి కాదు కాదు, ఈతలు కాదు. కోమలాంగి నాకు ముద్దుల, కోమలాంగి నాకు ముద్దుల, బిడ్డ పుట్టిందే లలనా, కోమలాంగి నాకు ముద్దుల,
బిడ్డ పుట్టిందే కోమలాంగి నాకు ముద్దుల,
బిడ్డ పుట్టిందే లలనా, కోమలాంగి నాకు ముద్దుల.
బిడ్డ పుట్టింది కోమలంగి నాకు ముద్దుల
బోటిలారా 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 మీరంతా, బొడ్డు పోయిందే లలనా, బోటిలారా మీరంతా.
బొడ్డు పోయిందే పోటీలారా మీరంతా, గజ్జల కొడవలి గజ్జల కొడవలి
బొడ్డు కోసిన బొడ్డు కోసిన బొడ్డు కోసిన గజ్జల కొడవలి తలాపులయ్యిండ్రే లలనా, బొడ్డు కోసిన గజ్జల కొడవలి.
తలాపులయ్యిండ్రి గజ్జల కొడవలి.
తలపులయ్యిందే పొట్టుకొచ్చిన గజ్జల కొడవలి కాసు తెచ్చి కాసు తెచ్చి
అయ్యో పొయ్యిలా కొరువు కాసు తెచ్చి, పొయ్యిలా కొరువు కాసు తెచ్చి పొట్టు చూస్తుండ్రే లలనా, పొయ్యిలా కొరువు కాసు తెచ్చి.
పొట్టు చుట్టూరేలన్నా పైల పరకాసు తెచ్చి.
అమ్మవారు చూసిన వా తల్లి శకుంతలాదేవి, పసివేగుల కన్న తల్లి పచ్చి బంతరాలు లోలంపు మేడల్లో ఉండనివ్వు అని ఏడుగురు దాసి వనితలు చూసిన వారు రాజుల కచ్చిరి మీద రాజ్యం ఏలుతున్నాడు రాజ్యాన రాజమ్మ.
ఆనాటి దినముల ఏడుగురు దాసి వనితలు కచ్చీరు కాడి కచ్చి, అయ్యా కుంతలేశ్వర మహారాజని భార్య ప్రసవించింది, చక్కదనాల సుక్క సందమామ లాంటి బిడ్డను కన్నదయ్యా అనంగనే రాజాతి రాజు సప్పట్లు కొట్టిండు, దుప్పట్లు వంచిండు, దోషుల కొద్ది దాసులకు వరాలు ముత్యాలు దానమిచ్చి నా బిడ్డను చూసేత్తనని ఏడంకొల్ల పంచకళ్యాణి గుర్రం వేసుకొని చుట్టూరు మేడలు సూర్యాతిలో ఇళ్లకు రాంగనే పశువేగుల పచ్చి బాలెంత ముసి ముసి నవ్వుకుంటా 3 గడియల పిల్లను తీసింది. ఎత్తుకోనాదా అని భర్త చేతుల్లో పెడితే ఆనాటి దినముల రాజు బిడ్డనెత్తుకున్నాడమ్మా రామ రామ. రాజు బిడ్డనెత్తుకున్నాడమ్మా రామ రామ. రాజు సంపూర్ణపడతాడు.
రాజు సంతోషపడతాడమ్మా రామ రామ.
రామ రామ. రాజు సంతోషపడతాడమ్మా రామ రామ.
60 ఏళ్లకు నా భార్య ఆడివిల్లని కన్నదాని బిడ్డ ముఖం చూస్తే ఎట్లున్నదాట. సూర్యుడా నువ్వు ఉదయించకు నేను ఉదయించుతానన్నట్టు సూర్యమేడికలను చంద్రమేడికలను కన్న తండ్రి ఓర్వని కామిని వయ్యారి సుడివడి నేను సుందరి ఏడు ధీటీల మదమేసిన అందగత్తి.
ఆ
అబ్బా ఎంత ముద్దు ఉన్నదమ్మా రామ రామో.
అయ్యా ఎంత ముద్దు ఉన్నదమ్మా రామ రామ.
పొడిసేటి పొద్దుకు పడవంకలున్నాయి, మెలిగే దీపానికి మెడవంక ఉన్నది, కోసే కొడలికి పిడివంక ఉన్నది, దున్నే నాగలికి నడివంక ఉన్నది, కానీ నా బిడ్డకు వంక లేదు.
ఆ
అయ్యో ఆ సంబూర పడతాడమ్మా రామ రామ.
రాజు సంబోరపడతాడమ్మా రామ రామ.
సంతోషమాగబట్టలేక 3 గడియల పిల్లని ఎప్పుడైతే ముద్దు పెట్టుకున్నాడో, ముద్దు పెట్టుకోగానే తండ్రికి మూతంకర పోతంది.
ఆ
ఒక్క చేతి వీనికెళ్ళి ఒక్క కాలు వీనికెళ్ళి రాజుకు పక్షవాత రోగం ఘటనయ్యి అరే గుట్టోలే కూలుతున్నాడే అమ్మా.
ఆ ఏయ్
రాజు చెట్టోలే వరుగుతున్నాడా కుంతలేశ్వర మహారాజో.
హాయ్ రామ.
అయ్యన్న మాట ఆజ్ఞ తప్పలేదు, శివుడు చెప్పిన మాట చిత్తం తప్పలేదు, భగవంతుడు పెట్టిన బాని తప్పలేదు.
ఆ
ఆ 3 గడియల పిల్లను ముద్దిచ్చుకోగానే తండ్రికి మూతంకరవయ్యి కాలు వీనికెళ్ళి చేతి వీనికెళ్ళి పక్షవాత రోగం వచ్చి ధరణి వీన పడ్డడమ్మా రాజురో,
ఆ ధరణి మీద పడ్డడమ్మా రాజురా,
ధరణి వీన పడ్డడమ్మా రాజురా.
ధరణి మీద పడ్డడమ్మా రాజురా.
భార్యను కళ్ళతోని చూస్తున్నాడా బామరావు చిన్నదానా నా భార్య,
భార్యాని కళ్ళతోనే చూస్తున్నాడా నా బామరా చిన్నదానా నా భార్య,
ఎంత మోసమాయనమ్మా శకుంతల.
ఎంత మోసమాయనమ్మా శకుంతల,
వద్దే 60 ఏళ్లకు నువ్వు ఎత్తున్నావు, 70 ఏళ్లకు నేను తచ్చున్నా, కొండలేదేవో బావరో,
నువ్వు ఎక్కాని కొండలేదేవో బామరా,
ఇక తొక్కాని పంట కూడా లేపాయనా,
మొక్కాని బండ కూడా లేపాయనా,
మొక్కాని దేవుడా లేపాయనా.
మొక్కాని దేవుడన్నా లేపాయనా.
ఎక్కని కొండ లేదు, తొక్కని బండ లేదు, మొక్కని దేవుడు లేదు, కోటి నోములు నోమి కొల్లారి బండ్లు కట్టి కొడుకుల తోడ బిడ్డ పరము తెచ్చుకుంటివి. ఆ పాపకారి దేవుడమ్మా నా భార్య,
ఆ పాపకారి దేవుడమ్మా నా భార్య,
తండ్రి గండాన నీకు శకుంతల.
తండ్రి గండాన్ని నీకో శకుంతల,
ఇక బిడ్డను ఓడిగట్టినాడా దేవుడో.
బిడ్డనోడి కట్టినాడాక దేవుడు.
బిడ్డ పుట్టిందని సంబరపాడి నేను ఎత్తుకొని ముద్దు పెట్టుకోంగనే మూతంకర వెయ్యింది.
నాదా
కాలు వీధికెళ్ళి చెయ్యి వీధికెళ్ళి నాకు పక్షవాత రోగం వచ్చిందే బామ.
శివ శివ
ఆ బామరాయే బామ, చిన్నదానా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బతికినంత సేపు బతకవోనే భామ.
బామరాయే బామ, బామ చిన్నదానా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బతికినంత సేపో బతకబోనే బామా బామ శకుంతలా.
నాదా.
నయనాలకు చీకటత్తున్నది, నరాలు ఇడుసుకత్తున్నది, నా విల వెకిలిచ్చినట్టయితున్నది. పెయిన పెద్దలు కళ్ళల్ల కనిపిస్తున్నారు, రమ్మని పిలుస్తున్నారమ్మా.
అయ్యయ్యో
చిన్ననాడు మనదో చిలకలాది జంట, పడసునాడు మనది బావురాల జంట, వయసునాడు మనది అవసలాది జంట.
చిన్ననాడు మనదో చిలకలాది జంట, పడుసునాడు మనది పావురాల జంట, వయసు నాడు మనది అవసలాది జంట.
ఇక ముసలితనానికమ్మా నా భార్యో, నేను ముచ్చటైన జంట అని అనుకున్ననే.
ముసలితనానికమ్మ నా భార్య ముచ్చటైన జంట అని అనుకున్ననే.
నేను పోతున్న పోతున్న బావా నా భార్య,
పోతున్న పోతున్న బావ నా భార్య,
ఇక నా బాకి తీరినది శకుంతల.
ఇక నా బాకి తీరి నాదే శకుంతల.
బాబా శకుంతల,
నాదా.
ఎల్లటి రోజు లోపల చూసినవా ఈ వెల్లి గ్రామం లోపల ననవాల వారి ఇంటి లోపల ఆత్మగల్ల కాంతవ్వా, ఆత్మగల్ల లసుమయ్య పటేలు చూసినవా, ఇద్దరు కొడుకుల గల్లంక ఇద్దరు బిడ్డల గల్లంక.
ఆ
పునీతురాలు కాంతవ్వ పుణ్యక్షేత్రం కాడ ధర్మపురి కాడ తల్లి ప్రాణాలు వదిలే.
ఆ
8 ఏళ్ల నుంచి అటువంటి ఒక్క నాయన ఆయాస పడుకుంటా పోలేక జీవి పొరలాడుకుంటా లసుమయ్య పటేలు
ఆ
ప్రాణం వెళ్ళి పొంగ కొడుకులను పిలిచి ఏమంటా చెప్పే, బిడ్డలను చూసి ఏమంటా చెప్పే, నా బిడ్డరావు కన్న బిడ్డ రమదేవి, నా చిన్న బిడ్డ ఉమాదేవి, నా బిడ్డరా,
ప్రాణం వెళ్ళి పొంగ కొడుకులను పిలిచి ఏమంటా చెప్పే, బిడ్డలను పిలిచి ఏమంటా చెప్పే, నా బిడ్డలో కన్న బిడ్డ రమదేవి, నా చిన్న బిడ్డ ఉమాదేవి నా బిడ్డరా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా,
నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలాలో.
అయ్యో బిడ్డలారా, ఈడికి నా పేరు పెద్దల్ల గడిచిపోతుంది బిడ్డ, నాకు భూమి మీద బిక్కడి ప్రసారం అడిచిపోతుంది బిడ్డ, మీ చేతి అన్న నాకు బాకి తీరింది బిడ్డ, నేను రానంటే ఎవడొచ్చి రమాదేవి నన్ను తోలుకొని పోతాను నా బిడ్డ. ఇక అయ్యల్ల చుట్టాలు నా బిడ్డరో,
ఇయ్యాల చుట్టాలు నా బిడ్డను
ఇక ఇల్లంతా నిండినారా ఉమాదేవి.
ఇళ్ళ రమదేవి.
రేపు తెల్లవారినాక ఎవరిళ్ళల్ల కాళ్ళు పోతే నా ఇల్లు చిన్న పోతుంది. ఇక నా పేరు తీయబోరు, నన్నది అయ్యవారు నా బిడ్డ. రేపు రేపటి కల్లా తెల్లవారినాక
రేపు రేపటి కల్లా తెల్లవారినాక
మీ అత్తగారింటికి మీరు పోతంటే బిడ్డో, తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు కొందరు. ఓ రామవ్వ ఎటువై ఎత్తన్నావు, ఓ ఉమవ్వ ఎటువై ఎత్తన్నావు అంటే వెల్లి గ్రామం కాడ ననవాల ఇళ్ళల్ల మా తండ్రి లసువయ్య పటేలు మరణమయ్యిండు. మా తండ్రిది దినవారం 11 రోజుల పండుగ చేసేత్తన్న వారి బిడ్డ. ఇక నా పేరు చెప్పుకుంటా బిడ్డలారో,
నా పేరు చెప్పుకుంటా బిడ్డలారా,
మీరు నన్నది ఎదుకుంటా బిడ్డలారా,
మీరు నన్నాది వేసుకుంటా బిడ్డలారా,
ఇక మీరెళ్ళిపోతారా రే బిడ్డలారో,
మీరు వెళ్ళిపోతారా నే బిడ్డలారా,
ఇక నా బాకి తీరినాది బిడ్డలారా.
ఇక నా బాకి తీరి నాది బిడ్డలారా.
నా బిడ్డ రవ్వవ్వా, నా బిడ్డ ఉమ్మవ్వో, పండుగ పబ్బాల నాడు మా నాన్నత్త దారి బిడ్డ, నా తమ్మ చూస్తారా, నా దారి చూస్తారా బిడ్డ, నేను వచ్చే కాడికి పోతలేరు బిడ్డలారా. కొడకరారా కొడుకో, కొడక శ్రీనివాసు, కొడకరారా కొడక, కొడక బాపురావు,
కొడుకరారా కొడుకు, కొడుక శ్రీనివాసు, కొడుకరారా కొడుక, కొడుక బాపు రావు.
లసువయ్య పటేలా, మేము చేరు కాడికి వెయిన, చిలక కాడికి వెయిన, ఊరికి వెయిన, పల్లెకు వెయినా, నానా ఇల్లు పదిలవు, పిలగన్లు పదిలవు, గొడ్డుగోద పదిలవాని ఇల్లు నీ వినప్ప చెప్పి నిన్ను నమ్మి మేం పోయినము నానా. ఇయ్యల్ల మా ఇల్లు చిన్న వచ్చి మాకన్నా ఆత్మగల్ల కొడుకులు నీకెక్కడున్నారా అని అడవి లోపల ఇల్లు కట్టుకున్నావు నాయన. అయ్యా 11 రోజుల ఏవో నాయనో,
11 రోజులాయేవో నాయనా,
ఇక నీ పత్త దొరకదే ఓ నాయనా.
ఇక నీ పత్ర దొరకలేవో నాయనా.
11 రోజుల నుంచి నీకు ఆకలైతలేదా నానా? ఓ నానా, నీకు 11 రోజుల నుంచి దూపలైతలేవా బాపో.
అయ్యో రామ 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 రామ.
ఆత్మగల్ల అటువంటి లక్ష్మయ్య పటేలు కాంతవ్వ అయినట్టు నేనెళ్ళిపోతాన్న. మన ఇద్దరు కొడుకులు పదిలం, ఇద్దరు కోడళ్ళు పదిలం. నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బిడ్డ పదిలము బావా.
నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బిడ్డ పదిలం బామా.
నరవు లేని నాలిక నానా తీర మాట్లాడుతుంది. తండ్రి గండాన బిడ్డ పుట్టిందని లోకం అంటే మంది మాట పట్టుకొని బిడ్డను దూషించి దూరం కొట్టకమ్మ.